అయితే అప్పటి నుంచి నేకడతకి అంబార్సకే గుర్తించాలి మాత్రం హిల్లే సార్. కేవలం మా గిరిజనులుగా మిగిలాజానమి అతి వెనుకబడ్డ జాతిల్లోనే మా మూడు జాతిలో రెండు మంది సార్. PVTG, primitive tribal group ఉంది సార్. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మేము ఎక్కువగా వెనుకబడిన ప్రాంతం మూడు జాతి సార్. ఇందులో కనీసం ఒక అధికారి వాతి సకే ఏనా అవసరం మా ఇజ్జోసకు గొలసకి చాలా అసహించుకుంటున్నది. అంటే ఇంకా అప్డేట్లో హిల్లం సార్. అంటే చాలా వెనుకబడి మంజాను. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ, చదివిన కానీ ఒక రిజర్వేషన్, ఒకప్పుడు మచ్చి సకే కనీసం రిజర్వేషన్ ఉపాధి హిలాడుకోకుండా చాలా వెనుకబడ్డాం మనం సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు తొలి వాహచక్ నంగే మాట అయ్యారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో నంగే మాట అయ్యారు. ప్రజా పోరాట యాత్ర టైంలో మీకు మాట అయ్యారు సార్.
ఎక్కడి నుంచి వస్తా?
అవును సార్.
అక్కడ మన గెస్ట్ హౌస్.
అవును సార్, గెస్ట్ హౌస్.
మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా?
వచ్చారు సార్. చాలా సంతోషంగా మరి నిజంగా ఒకప్పుడు మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు, కనీసం కలెక్టర్ శాఖ వాహి జుగ్గుగల్ శాఖ అసహించకూడని రోజుల్లో నేను ఒక హోదాలో మన్ని డిప్యూటీ సీఎంగా వహా మధ్య మా ఇల్కాణ వాసి మరి ఎంత అదృష్టవంతుల ఫీల్ అవుతుంది నిజంగా సార్. మంగే ఏనా హిస్టరీ హిలాసక పర్వాలేదు సార్. ఈరోజు మంగే మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబాసి మనిషి ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతారా?
అవును సార్, బులై కాలేజీలో MBA sir.
MBA చేస్తారు.
అవును సార్.